Tablighi Jamaat corona టైంలో ఈ పేరు చాలామంది వినే ఉంటారు బలంగా. కరోనా వ్యాప్తి చేయటంలో ఈ తబ్లీగీ జమాత్ సభ్యులే కారకులు అని చెప్పి బ్రేకింగ్స్ వచ్చినాయి. అయితే ఈ సంస్థ పైన చాలా వరకు దేశాలన్నీ కూడా నిషేధం విధించాయి. మరి భారత్ ఎందుకు నైరాస్యం వహిస్తోంది? ఎన్నో రకాల అనుమానాస్పద సంస్థల్ని లేదా తీవ్రవాద సంస్థల్ని నిషేధించిన భారత్ తబ్లీగీ జమాత్పై ఎందుకు నిషేధం విధించలేదు అనే చర్చలు నడుస్తూ ఉన్నాయి. ఇటీవల ఒక నిశ్శబ్ద సమ్మేళనం ఏర్పాటైంది. మీడియా కంటికి కనిపించని మహాసభ. విశ్వగారు అందించినటువంటి వివరాల ప్రకారం మధ్యప్రదేశ్లోని భోపాల్ వేదికగా ఇటీవల తబ్లీగీ జమాత్ ఒక భారీ కార్యక్రమాన్ని నిర్వహిస్తే వాటి గణాంకాలు చూద్దాం. 23 దేశాల నుంచి ప్రతినిధులు వచ్చారు. 1300 మంది జమాతులు వచ్చారు. ఒక 12 లక్షల వరకు జనం వచ్చారు. 600 ఎకరాల విస్తీర్ణంలో కార్యక్రమం జరిగింది. 5000 మంది పోలీసులు భారీ భద్రతను ఏర్పాటు చేశారు. నవంబర్ 14 నుండి నవంబర్ 17 వరకు, అంటే 4 రోజుల పాటు ఈ తంతు సాగింది. కానీ విచిత్రం ఏంటంటే ఇంత పెద్ద కార్యక్రమం జరిగినా ఏ ప్రింట్ మీడియాలో కానీ ఎక్కడ కానీ వార్త రాలేదు. ఏ రాజకీయ నాయకుడు, సినీ నటుడు, రచయిత, ఏ మేధావి ఒక్క మాట కూడా దీని గురించి చెప్పలేదు. ఎందుకు ఈ మౌనము అనే దానికి చరిత్ర ఏం చెబుతోంది అంటే, భారత్ పాక్ విభజనలో కీలక పాత్ర పోషించింది ఈ జమాతే ఇస్లామీ. బంగ్లాదేశ్ మారణకాండ వెనుక, ఆఫ్ఘనిస్తాన్లో హిందువుల ఊచకోత వెనుక కూడా జమాత్ వర్గాలు ఉన్నాయి అనే ఆరోపణలు ఉన్నాయి. ప్రపంచంలో అతిపెద్ద జమాత్ కూడా తబ్లిగీ జమాత్ అంటారు. రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్ 1925లో నాగపూర్లో స్థాపించబడిన టైంలో దాన్ని నిలువరించడానికి అన్నట్లుగా అదే టైం అంటే ఆల్మోస్ట్ 1926-27లో ఈ తబ్లిగీ జమాత్ ఢిల్లీ కేంద్రంగా పురుడు పోసుకుంది అంటారు. మరి ప్రపంచం ఎందుకు నిషేధించింది అంటే, ఉగ్రవాద కార్యకలాపాలతో సంబంధం ఉంది అనే ఆరోపణలతో రష్యా, తజికిస్తాన్, కజకిస్తాన్, ఉజ్బెకిస్తాన్లతో పాటుగా స్వయంగా ఇస్లామిక్ దేశమైనటువంటి సౌదీ అరేబియా కూడా ఈ తబ్లిగీ జమాతును నిషేధించింది. ఇక్కడే మనకి ద్వంద్వ వైఖరి కనిపిస్తుంది. ఆర్ఎస్ఎస్ వాళ్ళు చిన్న సమావేశం పెట్టుకున్న 10,000 మంది పోగైతేనే మీడియాలో తెగ చర్చ జరుగుతుంది. అక్కడ రోజు సాయంత్రం ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ఏం జరిగిందో మీడియాకు వివరిస్తారు. కానీ 12 లక్షల మంది 4 రోజుల పాటు సమావేశం అయితే అందులో ఎవరేం మాట్లాడారో ఏం మొత్తం ఎవరికి ప్రపంచానికి తెలియదు. కనీసం ఒక్క వీడియో కూడా బయటకు రాలేదు. తబ్లిగీ జమాత్ కూడా ఎప్పుడూ ప్రెస్ మీట్ పెట్టలేదు. ఇక్కడే కొన్ని సమాధానం లేని ప్రశ్నలు ఉన్నాయి. దేశంలో మతపరమైన ఉన్మాదం ఎందుకు పెరుగుతోంది? చదువుకున్న డాక్టర్లు, ఇంజనీర్లు తీవ్రవాద భావజాలం వైపు ఎందుకు ఆకర్షితులవుతున్నారు? ఇవన్నీ కూడా ఇటువంటి వారితో ఏమైనా సంబంధాలు ఉన్నాయా? తబ్లిగీ జమాత్ ఏం చేస్తోంది? ముస్లింలను ఆదుకుంటోందా? అవేర్ చేస్తోందా? కేవలం మతపరమైనటువంటి కార్యక్రమాలు చేస్తోందా? లేదా మత ఛాందసవాదాన్ని నూరిపోస్తుందా? ఇవన్నీ కూడా చెప్పాల్సినటువంటి బాధ్యత తబ్లిగీ జమాత్ కీలకమైనటువంటి అధికారులు లేదా సభ్యులకు మాత్రమే ఉంది. మాజీ కేంద్ర మంత్రులు, స్టాండప్ కమెడియన్లు, మేధావులు, పాత్రికేయులు కూడా ఈ సంస్థతో సంబంధాలు కలిగి ఉన్నారు అంటే ఆశ్చర్యపోనక్కర్లేదు. సూటిగా ఒకే ప్రశ్న, ఇస్లామిక్ దేశాలే ప్రమాదకరమని భావించి దీన్ని నిషేధించినప్పుడు భారత్లో ఈ సంస్థను నిషేధించకపోవడానికి గల కారణం ఏంటి?